నమస్కారం అండి, welcome back to Amma Ruchulu. ఈరోజు మన కిచెన్లో Andhra special dosa with mutton curry అయితే చేసుకున్నాం. ఫుల్ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ నేను ఒక ఆనియన్ అయితే తీసుకున్నాను, మటన్ తీసుకున్నాను 1 కేజీ, కొన్ని పనసగింజలు అయితే తీసుకున్నాను. పనసగింజలు విత్ మటన్ కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. నేను ఈరోజు కుక్కర్లో అయితే చేస్తున్నాను, మీరు గిన్నెలో అయినా చేసుకోవచ్చు. బట్ నాకు టైము తక్కువ ఉండటం వల్ల నేను కుక్కర్లో చేస్తున్నాను. ఇక్కడ 3 స్పూన్స్ ఆయిల్ అయితే తీసుకుంటున్నాను, ఎందుకంటే మటన్లో ఆల్రెడీ ఫ్యాట్ ఉంటుంది. సో 3 స్పూన్స్ ఆయిల్ అయితే సరిపోతుంది. సన్నగా చాప్ చేసిన ఆనియన్స్ అయితే వేసుకుంటున్నాను. ఇక్కడ ఆనియన్ పెద్దదైతే, నేను తీసుకున్నది పెద్దదండి, సో ఒకటి సరిపోతుంది. చిన్నదైతే 2 తీసుకోండి, ఎక్కువ తీసుకున్న టేస్ట్ ఉండదు. కొంచెం కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. నేను ఇక్కడ ఒక స్పూను సాల్ట్ అయితే యాడ్ చేస్తున్నాను, ఎందుకంటే తొందరగా ఆనియన్స్ కుక్ అవుతాయి. కొంచెం బ్రౌనిష్ కలర్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. తర్వాత ఇక్కడ నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ ముందులో యాడ్ చేశానండి, అది క్లిప్ పెట్టడం మర్చిపోయాను, సో అందుకని మళ్ళీ చూపిస్తున్నాను. అది అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 స్పూన్ అయితే సరిపోతుంది. నేను ఇంట్లో చేసుకున్నదే ఇది. అది స్మెల్ పోయే వరకు వేయించుకోవాలి బాగా. అది అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆ పచ్చి స్మెల్ పోయే వరకు వేయించుకోవాలి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. తర్వాత ఫ్రై అయింది. ఇప్పుడు మటన్ అయితే యాడ్ చేసుకున్నాను. ఒక టేబుల్ స్పూన్ పసుపు అయితే వేసుకుంటున్నాను. పనస గింజలు నేను ఇప్పుడే యాడ్ చేయనండి, లాస్ట్లో యాడ్ చేస్తాను, ఎందుకంటే ఆల్రెడీ కుక్ చేసి పెట్టుకున్నాను పనస గింజల్ని. టేస్ట్ తగ్గట్టు కారము ఇక్కడ నేను 2.5 స్పూన్ అయితే తీసుకున్నాను. మీ టేస్ట్ తగ్గట్టు మీరు తీసుకోండి. నేను పెద్ద స్పూన్తోనే 2.5 స్పూన్ కారం అయితే తీసుకున్నాను. ఇక్కడ వెంటనే వాటర్ పోయొద్దు, ఎందుకంటే కూర అంత టేస్టీగా అనిపించదు, ముక్క చప్పబడిపోతుంది. దాంట్లో వాటర్ బయటకు వచ్చింది ఇప్పుడు. సో ఇప్పుడు మనం వాటర్ పోసుకోవాలి. యాక్చువల్గా అయితే ఆ రైస్లోకి అయితే ఈ కన్సిస్టెన్సీ సరిపోతుందండి, ఇంకా కుక్ అవనిస్తే సరిపోతుంది. బట్ మనం చేసుకుంటుంది దోశల్లో కాబట్టి కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. అదే విడిగా నార్మల్ గిన్నెలో అయితే కొంచెం వాటర్ ఎక్కువ యాడ్ చేసుకోవాలి, ఎందుకంటే ముక్క కుక్ అవ్వాలి కుక్కర్లో కాబట్టి ఈ కన్సిస్టెన్సీ సరిపోతుంది. ఇప్పుడు ఒక హాఫ్ లీటర్ వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను నేను.
ఇప్పుడు కుక్కర్ మూత పెట్టి 4 విజిల్స్ రానివ్వాలి, సరిపోతుంది. ఈ లోపల మనం మసాలా ఒకటి ప్రిపేర్ చేసుకున్నాం. 2 స్పూన్స్ గసగసాలు వేసుకున్నాను. గసగసాల ప్లేస్లో మీరు నువ్వులైనా లేకపోతే కరబూజా సీడ్స్ అయినా వేసుకోవచ్చు. 1.5 స్పూను కొబ్బరి పొడి అయితే తీసుకున్నాను నేను. నా దగ్గర డ్రై కోకోనట్ అవైలబుల్ లేదు, సో కొబ్బరి పొడి తీసుకున్నాను. కొన్ని జీడిపప్పు అయితే తీసుకున్నాను, కొన్ని ధనియాలు అయితే తీసుకున్నాను. ఇక్కడ ఓన్లీ ధనియాలు అయితే యాడ్ చేస్తున్నాను. ఆల్రెడీ గరం మసాలా ఉంది కాబట్టి సో అది పేస్ట్ చేసి పెట్టుకున్నాను. తర్వాత ఉడకబెట్టిన పనస గింజలు అయితే యాడ్ చేసుకుంటున్నాను. అవి వేసిన తర్వాత కొంచెంసేపు కుక్ అవనివ్వాలండి పనస గింజలు వేసిన తర్వాత. ఇప్పుడు మనం ముందరగా ప్రిపేర్ చేసుకున్న గసగసాలు, ధనియాలు, కొబ్బరి, జీడిపప్పు పేస్ట్ ఏదైతే ఉందో అది యాడ్ చేసుకుంటున్నాను.
ఓకేనా చూడు ఒకసారి.
దగ్గర పెట్టు.
కొంచెం దగ్గరకా?
ఇది యాడ్ చేసుకొని కూడా కొంచెం సేపు కుక్ అవనివ్వాలి, ఎందుకంటే ఆ పచ్చి స్మెల్ పోతుంది. అలాగే కూర కూడా బాగా కొంచెం చిక్కబడుతుందండి ఇప్పుడు.
ఒక నిమిషం.
ఇప్పుడు గరం మసాలా వేసుకున్నాను. ఇది నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్న గరం మసాలా. తర్వాత కొత్తిమీర యాడ్ చేసుకున్నాను. ఇవన్నీ యాడ్ చేసుకున్న తర్వాత ఒక 2 మినిట్స్ చాలండి. ఎక్కువగా కుక్ అయినా కూడా అది మరీ చిక్కగా అయిపోయి బాగుండదు. ఈ స్టేజ్లో మనం దింపేసుకోవచ్చు. ఇప్పుడు మటన్ అయితే రెడీ అయిపోయింది. ఇది దోశల్లోకి చాలా బాగుంటుంది. Like, share, subscribe. Thank you.